అంబరాన్నంటిన నాగోతి సత్యనారాయణ జన్మదిన వేడుకలు. డైనమిక్ అండ్ డాషింగ్ యువ నాయకుడు, నమ్మకం నిజాయితీ మూర్తిభవించిన వ్యక్తి, టీడీపీ ఐదవ వార్డు అధ్యక్షుడు నాగోతి వెంకట సత్యనారాయణ అలియాస్ జపాన్ నలభై ఐదవ జన్మదిన వేడుకలు ఆదివారం జీవీఎంసీ ఐదవ వార్డు పరిధి మధురవాడ నగరపాలెం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆయనకు శుభాకాంక్షలు తెలిపి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగోతి సత్యనారాయణ అలియాస్ జపాన్ ఆర్థిక సౌజన్యంతో ఆరు వందల మందికి ఇన్సూరెన్స్, ఎలిమెంటరీ పాఠశాలకు గ్యాస్ స్టవ్, కుర్చీలు, అంగన్వాడీకి కుర్చీలు, కోలాటం బృందానికి చీరలు గంటా చేతుల మీదుగా అందించారు. అనంతరం జన్మదిన వేడుకల బాణసంచా కాల్చి సంబరాలు అంబరాన్ని తాకాయి. ఈ సందర్భంగా నాగోతి సత్యనారాయణ మాట్లాడుతూ అభిమానుల మధ్య జన్మదిన వేడుక జరుపుకోవడం నా అదృష్టమని, నన్ను అభిమానించి అభినందనలు తెలిపిన వారికి రుణపడి ఉంటానని అన్నారు. ఈ సందర్భంగా మధురవాడలో గల ఉమ్మడి కూటమి నాయకులు హాజరై జపాన్కి శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ మంచి పట్టుదలతో పార్టీలో ఎదిగారు, భవిష్యత్తులో ఇంకెంతో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భీమిలి టీడీపీ ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు, ఐదు ఏడు వార్డుల కార్పొరేటర్లు మొల్లి హేమలత, పిల్ల మంగమ్మ, మధురవాడ కూటమి నేతలు మొల్లి లక్ష్మణరావు, వాండ్రాసి అప్పలరాజు, పిల్ల వెంకట్రావు, దాసరి శ్రీనివాస్, నమ్మి శ్రీనివాస్, నక్కా శ్రీధర్, బోయి శ్రీనివాస్, రమాదేవి, మన్యాల సోంబాబు, గురే గురునాథ్, ఈగల రవికుమార్, కానూరు అచ్యుతరావు, నాగోతి నర్సీనాయుడు, పసుపులేటి వాసు, నాగోతి శివాజీ, రెడ్డి సత్యనారాయణ, లంకా రాజేంద్ర ప్రసాద్ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే మన వేదిక ముందు ఉన్న అందరికీ కూడా అభినందనలు. మరి ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ కలిసామంటే కారణం మన వెంకట సత్యనారాయణ, నాగోతి వెంకట సత్యనారాయణ మనల్ని అందరూ కూడా ఈరోజు కలిపారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బాలకృష్ణ పుట్టినరోజు కేక్ కటింగ్ ఇదే ప్లేస్లో జరుగుతూ ఉంటుంది. అలాగే మనవడు కూడా అయితే ఆయన ఎమ్మెల్యే అయిపోయాడు ఆయన. అలాగే మన సత్యనారాయణ కూడా ఎట్టి పరిస్థితుల్లో కార్పొరేటర్ అయిపోతాడని చెప్పేసి కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి మంచి మనసు ఉన్న మనిషి. కానీ ఈయన ఏదైనా సరే వంద రూపాయలు సంపాదించాలంటే ఒక యాభై రూపాయలు రోడ్డు మీద ఖర్చు పెట్టేయాలి. వంద రూపాయలు ఇంటికి పట్టుకెళ్ళడానికి అస్సలు సమస్య లేదు. అంటే అంత మంచి మనసు అనమాట. అయితే అందరిలో కూడా ఏ రోజు కూడా ఎవరినైనా సరే కోపంగా మాట అనడం కానీ, ఎవరినైనా తిట్టడం కానీ, ఎవరినైనా చేయడం కానీ, ఎవరినైనా ఏదైనా అనవసరంగా మాట అనడం కానీ ఎప్పుడు కూడా నేను చూడలేదు. అలాంటి మనిషి ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో చేసుకుంటూ జరిపించుకుంటూ ఆరోగ్యంగా భాగంగా అంతా బాగుండాలని చెప్పేసి అని కోరుకుంటూ, మరి ఎలాంటి పుట్టినరోజులు ఇంకా బాగా ఎక్కువ చేసుకోవాలని చెప్పేసి కూడా నేను చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
నమస్కారం. ముందుగా నాగోతి వెంకట సత్యనారాయణకి ఈ జన్మదిన శుభాకాంక్షలు. నాకు ఈ పేరు అనేది చాలా రోజుల వరకు తెలియదండి. జపాన్ జపాన్ అంటే అదే పేరేమో అనుకున్నాను. చాలా రోజుల తర్వాత మా డాడీని అడిగాను, ఏంటి పేరు జపానేనా అంటే, కాదమ్మా పేరు వేరేగా ఉంది, అది అలా పిలుస్తాం సరదాగా అని. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు ఉన్న పెద్దలకు కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వెంకట సత్యనారాయణ పుట్టినరోజు. ఆయన్ని మా క్లాస్మేట్ అనమాట, ఇద్దరం కూడా ఒకే స్కూల్లో చదువుకున్నాము. అంటే సత్యనారాయణ అనడమే నాకు తెలుసు, కానీ జపాన్ అంటే ఏంటి జపాన్ జపాన్ అంటారు ఏంటో అనేసి ఇతను అడగడం జరిగింది. అందరూ కూడా జపాన్ అంటారు అనేసి అన్నారు. కాదు సత్యనారాయణ పేరు అనేసి అన్నారు. సత్యనారాయణ కదా ఆయన పేరు, జపాన్ అంటారు ఏంటి అనేసి అంటే అప్పుడు ఎవరు అచ్యుత్ గారు చెప్పారు, ఇన్ని జపాన్ అంటారమ్మ, సత్యనారాయణ ఎవరు పిలరు అనేసి. మరి ఆయన మరి ఎందుకో ఎందుకు పిలిచారో మరి నాకైతే అర్థం అవ్వదు. మా క్లాస్మేట్స్ అందరూ కూడా సత్యనారాయణ అంటేనే తెలుస్తుంది ఎక్కువగాన. మరి ఈయన పుట్టినరోజు జరుపుకోవడానికి కారణమైన ఆ తల్లిగారికి ముందు ఆవిడకి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఆవిడ జన్మ ఇచ్చి ఇంకో మరో జన్మ ఇచ్చినట్టే, ఒక బిడ్డకి తల్లి అవ్వాలి అంటే ఒక ఇంకో జన్మ ఎత్తినట్టే. అందుకని ఆవిడకి ముందుకుంటా శుభాకాంక్షలు చెప్తున్నానని మీరు ఇంకొకలాగా అనుకోవద్దు. సత్యనారాయణ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి శుభ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులకి వెళ్ళాలని, ఆ దేవుణ్ణి ఆశీర్వాదం ఎప్పుడు కూడా, దేవుని ఆశీర్వాదం ఎప్పుడు కూడా సత్యనారాయణకు ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆశీర్వాదం ఉండాలని, వెళ్ళవెళ్ళ ఆ భగవంతుడు సేవలో ఉంటూ అలాగే ప్రజాసేవలో కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
అయితే రాజుబాబు రాలేదు కాబట్టి అందాక పది నిమిషాలు ఏదో కాలక్షేపంగా మౌనంగా ఉండలేం కాబట్టి ఏదో మాట్లాడదామని ముందుకొచ్చాం. అలాగే తమ్ముడు నాగోతి అప్పలరాజు పుట్టినరోజు సందర్భంగా, నాగోతి వెంకట సత్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది కార్యకర్తలందరూ సమీకరించి పొద్దున్న మెడికల్ క్యాంపు మన పైడిరాజు గారు అంటే సాయంత్రం ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన తమ్ముడికి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని, అందరికీ అందుబాటులో ఉండాలని, అందరికీ ముందు చూపు రావాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశాన్ని కల్పించిన యావత్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నగరపాలెం వాసులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. సభా వేదిక మీద ఆసీనులైన తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఏడు ఐదో వార్డు కార్పొరేటర్లకు, అలాగే మా అన్నయ్య సిపిఐ నాయకులు మరుపిల్లి పైడిరాజు గారికి, మా మిత్రులు అప్పలరాజు గారికి, నాగోతి అప్పలరాజు గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు నగరపాలెం